మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
పది రోజుల నుంచి పన్నెండు రోజుల నుంచి ఎలక్షన్ల హడావడిలో ప్రజలందరూ కూడా ఎన్నో ఎదురు చూపులు చూశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమైనా చెప్పిపోతారేమో, ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఏదైనా చెప్పిపోతారేమని చెప్పి పెద్ద పెద్ద మంత్రులు వచ్చారు. ఇక్కడికి వస్తే ఏదైనా చెప్తారని చెప్పి జిల్లా అంతా తిరిగి జగిత్యాలు కానీ, ధర్మపురి కానీ, రాయికల్ కానీ, అదేవిధంగా జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి కూడా మంత్రులు తిరిగిపోయారు. వాళ్ళు అనుకున్నారంటే ఏదైనా చెప్పిపోతుండొచ్చు, మాకు ఇస్తాం, ఇక అయిపోయింది, ఇక ఎలక్షన్ కాగానే ఇస్తామని చెప్పిపోతారు అనుకుని ఏదీ చెప్పలే. ఒక దుర్మార్గమైన పాలన. ఇటు ఎలక్షన్ నడుస్తున్నాయి. పోయినసారి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఊరూరే తిరుగుకుంటే కేసీఆర్ తిట్టు. ఆయన చెప్తే వేరే ఏం లేదు, నేను ఇది చేస్తాను చెప్పిన నా అబద్ధాలు చెప్పుడు ఇప్పటికీ నేను ఇది చేసినా అది చేసినా చెప్పుకుంటే మేము మొత్తం అయిపోయినా మా పనులు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చినాం, మేము ఆరు గ్యారంటీలు ఇచ్చేసామని చెప్పుకుంటా తిరుగుడే కానీ మాత్రం కేసీఆర్ తిట్టు. ఒక నీ తండ్రి లాంటి వయసు ఉన్న వ్యక్తి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సాధించట్లో ఆయన ప్రాణాన్ని అడ్డుపెట్టి రాష్ట్రం సాధించాడు. ఇలా నేను ఏమంటాడు, జాతిపిత ఎట్లయితాడు అంటాడు. అంటే పిచ్చోడా మంచోడో తెలుస్తుంది ముఖ్యమంత్రి. జాతిపిత హండ్రెడ్ పర్సెంట్ జాతిపితనే. ఇలా భారతదేశానికి తెచ్చిన స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ జాతిపితనే. తెలంగాణకు రాష్ట్రం ఇలా తీసుకొచ్చిన స్వతంత్రం తెచ్చిన వ్యక్తి కేసీఆర్ కూడా జాతిపితనే అంటాం మేమందరం కూడా. నువ్వు అనంత మాత్రం నువ్వు ఎవరిని ఎవరిని అంటావో ఏమంటావో తెలియదు కనుక మేము మాత్రం అంటున్నాం, ప్రజలు తెలంగాణ ప్రజలు అంటారు తప్పక జాతిపిత అని చెప్పి. అటువంటి ముఖ్యమంత్రి మనకు దొరికి దౌర్భాగ్యం మనకు. ఎందుకంటే రాష్ట్రానికి ఒక శని లెక్క, ఓ డెబ్బై కేసుల్లో ముఖ్యమంత్రి దొరుకుడు అంటే ఆయనకు అవే మాటలు వస్తే ఆ మాటలు తప్పితే వేరే లేవు. అభివృద్ధి విషయానికి వస్తే రెండు సంవత్సరాల నుంచి ఏం లేదు, ఏమి అభివృద్ధి లేదు. మున్సిపాలిటీలో ఇప్పుడు మేము తిరుగుతుంటే మేము చేసిన రోడ్లే, కొత్త రోడ్డు ఎక్కడ లేదు. రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇన్ఛార్జీలు పుంఛార్జీలు ఎవరెవరు ఉన్నారు కనుక ఒక రూపాయి తెచ్చలేదు. ఏమైనా కలెక్షన్లు వస్తే జమ చేసుకొని పోడే కానీ మాత్రం ఒక్క రూపాయి పని కొత్త జరగలేదు ఎక్కడ కూడా. అటువంటి పరిస్థితి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇంకా పనులను కూడా మేము తెచ్చిన పనులు కూడా లేట్ చేయాలి. ఇక్కడ మాకు పేరు రావద్దు. ఇప్పుడు హాస్పిటల్ ఉదాహరణ తీసుకుంటే హాస్పిటల్ బ్రహ్మాండమైన హాస్పిటల్ మనం ఇప్పుడు తీసుకొచ్చినాం, మంజూరు చేసుకున్నాం. పాత హాస్పిటల్ కూడా అన్ని పెచ్చులు లాగుతున్నది. ఇందుకు షిఫ్ట్ చేశాక అది కూలగొడదామని చెప్పి ఉద్దేశంతోనే చేసినాం. హరీష్ రావు గారు అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఉండగా ఇది కంప్లీట్ కాగానే నేను హాస్పిటల్ ఇస్తాను కూడా నాకు మాట ఇచ్చిపోయాడు. తప్పక అంతా ఊరగొట్టి డిస్మెంటల్ చేసి మంచి బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టాలని మెట్పల్లి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. అటువంటి హాస్పిటల్కు ఉన్న హాస్పిటల్కు బిల్లు అయ్యాక కాంట్రాక్ట్ ఆపేసాడు. అది హాస్పిటల్ ఆ జాగాలో ఉన్నది. కొత్త పని అనేది లేదు, పాత పనులే ఎక్కడ కూడా పాత పనులకు డబ్బులు ఇచ్చేది లేదు, పనులు ముందర తీసుకుని ఇచ్చలేదు. ఎన్నో బ్రిడ్జిలు సాక్ష్యం చేయించిన లో లో లెవెల్లో బ్రిడ్జ్లన్నీ కూడా వేయించిన ఇబ్రాహీంపట్నం మండలంలో కానీ, మల్లాపూర్ మండలంలో కానీ, ఇటు మెట్పల్లి మండలంలో కానీ ఎన్నో బ్రిడ్జ్లు కూడా మంజూరు చేయించాం. అన్ని ఆపేసారు. ఆపేసుకుంటా అలా కొత్త టెండర్ పెట్టారు. పెట్టి మేం చేసినామని చెప్పి కొబ్బరికాయలు కొట్టారు. ఎంత మూర్ఖత్వం, బాధ అనిపిస్తున్నది అంటే ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు, ప్రజలు ఏ విధంగా మోసం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్రజలు మోసపోతేనే మేము ఓట్లు వస్తాయని చెప్పి చెప్తున్నాడు ఆయన. ప్రజలు మోసం చేస్తేనే ఓట్లు ఎత్తనే ఒక వాట్సాప్ చూసిండే, ప్రజలు మోసపోతారు ఎప్పుడు, మోసం చేస్తేనే ఓట్లు ఎత్తారని చెప్పి చెప్పుకున్న ముఖ్యమంత్రి దొరికింది. ఇప్పుడు దౌర్భాగ్యం తెలంగాణకు. ఎందుకంటే రాష్ట్రం ఎన్నో కష్ట కష్టాలు పడి రాష్ట్రం సాధించుకున్నాం. ఎన్నో ఏళ్ళ నుంచి ఎంతో మంది నాయకులు తెలంగాణ మేం చేస్తాం, తెలంగాణ మేం చేస్తామని చెప్పి ఎంతో మంది నాయకులు వచ్చారు. కానీ ఏ నాయకుడు తీసుకురాలే. కేసీఆర్ గారు ఎన్నో పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి మొత్తం తన ప్రాణాన్ని అడ్డపెట్టి తెచ్చిన తెలంగాణను ఆగమైపోతున్నది బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఎటు పోతున్నది రాష్ట్రం, ఏమవుతున్నది, రెండు సంవత్సరాల లోపల ఐదు సంవత్సరాలు వెనక పడిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. ప్రజలు ఇప్పటికైనా గమనించాలి. ఐదు మున్సిపాలిటీలో కూడా జెండా ఎగరేసడం కోసం బీఆర్ఎస్ ప్రజలందరూ కూడా పట్టం కట్టడం కోసం సిద్ధంగా ఉన్నారు. కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల, రాయికల్, అదేవిధంగా ధరంపూర్ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ పూర్తి స్థాయిలో మాకు మెజార్టీ వచ్చి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. భయభ్రాంతులను చేసుడు, కొంతమంది ఉన్న క్యాండిడేట్లను తీసుకుపోయి దాచిపెట్టుకున్నాడు, వాళ్ళని నామినేషన్ అన్నాడు లాస్ట్ దాకా విడిచిపెట్టకూడదు. కోరుట్లలో కానీ అక్కడక్కడ జరిగిన ఇటువంటి ఇదంతా కూడా జరిగినాయి కనుక అటువంటి చేసినా ప్రజలు తప్పక మేము ఉన్నాం సార్ మీకు అని చెప్పి ప్రజలందరూ కూడా ఉన్నారు. అన్ని నేను మొత్తం కూడా రెండు ఇక్కడ ఉంది, ఇవాళ రాయికల్ కూడా వచ్చిన రాయికల్ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు కూడా ప్రజలు మేము ఉన్నాం సార్ అని చెప్తున్నారు. జగిత్యాల కూడా అట్లే ఉంది, ధరంపూర్ కూడా మొన్నమైనా ధరంపూర్లో బాగుంది, కోరుట్ల మెట్పల్లి కూడా అయితే మీరు చూస్తున్నారు ఇక్కడనే ఉన్నారు కనుక ప్రతి దగ్గర కూడా గెలుస్తామని పూర్తి విశ్వాసం మాకున్నది. గెలిపిస్తారని ప్రజల మీద విశ్వాసం ఉన్నది. ఎందుకంటే ఈసారి ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు కనుక అభివృద్ధి చేయాలంటే కేసీఆర్ చేస్తాడు, ఈయన ఏం చేయడం చెప్పి ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇలా రైతు బంధు విషయంలో రైతాంగం కూడా అదే విధంగా ఉన్నది. ఎందుకంటే పట్టణాల్లో కూడా రైతులు చాలా మంది వ్యవసాయదారులు ఉన్నారు కనుక ఇప్పటి రైతు బంధు లేదు, యూరియా దొరకదు, ఏదీ లేదు, అంతా పట్టింది. అప్పుడప్పుడు కరెంట్ పోతున్నది వస్తున్నది, కరెంట్ కూడా చుడుతూనే ట్రాన్స్ఫార్మర్ కాలిపోయే పరిస్థితి. ఎప్పుడు కరెంట్ లేకపోతే కూడా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయే పరిస్థితి కనుక పూర్తిగా అధ్వానమైన పరిస్థితి కనుక ప్రజలు గ్రహిస్తారు. ప్రజలందరూ కూడా నేను చేతులెత్తి కోరుకుంటూ నమస్కారం చేసి కోరుతున్నా, ప్రజలన్నా ఇప్పటికైనా గ్రహించండి, సత్యం ధర్మంకే ఓటేయండి, నచ్చిన న్యాయాన్ని గెలిపించండి. మీ అందరి కోసం, మన అందరి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం తన ప్రాణాన్ని అడ్డం పెట్టే కేసీఆర్ను నోటికొచ్చిన మాటలు తిడుతున్నాడు కనుక ఆయన మన తండ్రిగా, మన అన్నగా, మన మన పెద్ద మనిషి ఉన్నాడు కనుక ఆయన తిడితే మనం తిట్టినట్టే మొత్తం. అందుకోసం మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. తప్పక బీఆర్ఎస్ ఓటేసి పెద్ద మెజార్టీతోనే గెలిపించాలని చెప్పి ప్రజలు కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. ఒకసారి వాళ్ళ బుద్ధి చెప్పాలంటే ఇది మంచి అవకాశం కనుక అందరు కూడా బీఆర్ఎస్ కొట్టేయాలని చెప్పి నియోజకవర్గ ప్రజల, జిల్లా ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కారం చెప్పి కోరుతున్నాను.
సార్, మెట్పల్లి కోర్టులో ఎన్ని?